అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నాను? మీరు నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు అయితే మనం సింపుల్గా చేసుకునే దొండకాయ కర్రీ చూసేద్దాము. ఫస్ట్ కళాయిలో ఆయిల్ వేసుకొని తర్వాత తాలింపు వేసుకొని వేయించుకోవాలండి. ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఆయిల్లో తాలింపు గింజలు వేసుకున్నాక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఆనియన్స్ చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి వేసుకోండి, సరిపోతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసి వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోండి కొద్దిసేపు. ఇలాగా బాగా కలిపేసి పెట్టుకోవాలండి. ఒకసారి మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలి. దొండకాయలు ఇలాగ బాగా మగ్గిపోవాలండి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో వచ్చేసి సరిపడినంత సాల్ట్ అండ్ అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇది బాగా కలిపేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఆయిల్ ఎక్కువ పడుతుందండి దొండకాయ కర్రీకి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే ఆయిల్లోనే ముక్కలు బాగా మగ్గిపోవాలి. చూసారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత చిన్నవి ఒక నాలుగు టమాటాలు కట్ చేసి అవి కలిపేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిసేపు కలిపేసుకొని ఆయిల్లో మగ్గించుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత టమాటాలు మగ్గిపోయాక కావాల్సినంత కారం వేసుకోండి.
అండ్ అలాగే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఆయిల్లోనే మగ్గించుకునే వాళ్ళు ఆయిల్లోనే మగ్గించుకోండి, లేదా కొద్దిగా వాటర్ అన్నా వేసుకోవచ్చు. ఫైనల్గా నేను ధనియాల పొడి అయితే కొద్దిగా వేసానండి. ఒకసారి కలిపేసుకొని అలాగే ఆయిల్లో మగ్గించుకోవాలనుకుంటే మగ్గించుకోవచ్చు, లేదా కొద్దిగా వాటర్ వేసుకొని మగ్గించుకోవాలండి. బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మగ్గించుకోండి ఒకసారి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అట్లాగా మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఫైనల్గా కర్రీ అయిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయినట్టే. కర్రీ చూసారు కదండి, చాలా సింపుల్గా అయిపోతుంది.